ఈ బిల్డింగ్ కూలిపోవటం 3, 3:30 మధ్యలో జరిగింది. దీంట్లో ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు కార్మికులు. వాళ్ళిద్దరు కూడా ఏ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఇప్పుడు చూస్తున్నాం కదా వాళ్ళ పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులు చూస్తే మనకు అర్థమవుతాం. సరే, జరిగింది ఏంటంటే యాక్చువల్గా ఆ బిల్డింగ్లో నాణ్యత లేదు. ఆ నాణ్యత లేని బిల్డింగ్ని వాడు కట్టాడు దేవుడి పేరు మీద. ఒక అంతస్తు కాకుండా 6 అంతస్తులు కట్టుకుంటూ ఒక స్లాబ్లు వేసుకుంటూ పోయాడు. అధికారులు కూడా కొద్దిగా సరిగా ఆ బిల్డింగ్ విషయంలో పట్టించుకోలేదనేది ఒక అభియోగం ఉంది. అయినప్పటికి కూడా వచ్చిన ఈవో, పంచాయతీ ఈవో ఒక రెండు నోటీసులు ఇచ్చారు. ఇచ్చి ఆ బిల్డింగ్ని 3 అంతస్తులే ఉంచాలనేది అధికారులు చెప్పిన మాట, ఈవో కానీ ఈవో కానీ. కానీ అది దాన్ని ఏం చేశారంటే రాజకీయ నాయకులు కొంత స్వార్థం కోసం ఆ ఈవోని కానీ ఇంకొకళ్ళ అధికారులు కానీ బ్రేక్ చేశారు. వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీయే దానికి నాయకులు దాన్ని బ్రేక్ చేసి దాన్ని కట్టకుండా అయినా కూడా కట్టకుండా ఆపారు ఇప్పుడు దాకా అధికారులు. కానీ దాన్ని అప్పుడే పిటిషన్ ఇచ్చే కన్నా, మామూలుగా ఆపమని ఇచ్చే కన్నా అప్పుడే డిస్మెంటల్ చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. ఏదో నోటీసుల ద్వారా ఇస్తే దాన్ని వాడికి ఆధారం లాగా వాడు దాన్ని పట్టుకుని కోర్టుకు పోవటం, వాడికి చిన్నలన్నీ వాడు చేసాడు. వాడు అసలే దొంగ స్వామి అనేది మనకు అర్థమైపోతుంది. వాడేమి పుట్టుకతోటి స్వామి కాదు కదా, వాడే దొంగ స్వామి. ఆ దొంగ స్వామి వచ్చి ఇక్కడ షిరిడి సాయిబాబా డబ్బులు ఎక్కడో పట్టుకొచ్చి దొంగతనంగా ఆ డబ్బులు ఇంకా దాంట్లో బీరువాల్లో ఉన్నాయట వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు అక్కడ పోతే కింద బిల్డింగ్ కింద ఇంకా డబ్బులు ఉన్నాయి, సంచులతో ఉన్నాయి, ఇంకా వెండి ఉంది, బంగారం ఉందని చెప్తున్నారు. వాస్తవంగా అది అలాంటి దొరికి ఉంటే మటుకి ఆ బంగారం, ఆ వెండి, ఆ డబ్బులు ఇప్పుడు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇచ్చేదానికోసం మనందరం ప్రయత్నం చేయాలి. ఇక్కడున్న ప్రజలు కానీ లేకపోతే ఆ కుటుంబ సభ్యులు కానీ రేపు ఆ రెండు శవాలు వచ్చిన తర్వాత వాటిని దగ్గర పెట్టుకొని ముందు అసలు ఇంటి వానర్ ఏమిస్తాడు లేకపోతే ప్రభుత్వం ఏమిస్తుంది అది తేలాలి. కలెక్టర్ గారు వస్తారు కదా రేపు, నిజంగా ఎమ్మెల్యే ఎంపీ రాకపోయినా కలెక్టర్ వస్తాడు. కలెక్టర్ వచ్చినప్పుడు కలెక్టర్ గారిని కూర్చోబెట్టి మాట్లాడాలి మనం ఇక్కడ. ఎందుకంటే ఏదో చూసి అట్లా వెళ్ళిపోతూ ఉంటే ఎవరికి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు ఏం లేదని అనుకోవచ్చు అధికారులు. రేపు రెండో శవం కూడా బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులతోటి నిలదీసి అడిగేదానికోసం బీఆర్ఎస్ పార్టీగా మేమందరం మా కార్యకర్తలు కానీ మేము కానీ అక్కడ ఉండి వాళ్ళకి అండగుంటాం. రేపు అది తేలాల. ముందు చచ్చిపోయిన బాడీ అయితే ఇప్పుడు చచ్చిపోయిన శవాలు మేము వెనక చేయలేము. ఎవరు వచ్చినా కన్నీళ్ళు వాళ్ళ కన్నీళ్ళు తుడిచి ఏదో నాలుగు మాటలు చెప్పడం తప్ప వాస్తవంగా అక్కడ చచ్చిపోయిన వాళ్ళని ఏం బతికించలేం మేము ఎవరం కూడా. అందుకని జరిగిపోయిన సంఘటన జరిగిపోయింది. కానీ ఇప్పుడు వాళ్ళ కుటుంబాలకు ఏమి నష్టపరిహారం ఇస్తాం, ప్రభుత్వం ఏమిస్తుంది, అట్లా ఇంటి ఓనర్ ఏమిస్తాడు అనేది రేపైతే ఖచ్చితంగా తేల్చుకోవాలనేది మాకున్న అభిప్రాయం. ఆ వైపు రేపు మేము ఆలోచన చేసి ఖచ్చితంగా రెండు బాడీలను పెట్టుకొని ఆ రెండో బాడీ కూడా బయటపడ్డ తర్వాత దాని కింద ఇంకేముందనేది తేలిన తర్వాత ఇప్పుడు డబ్బులున్నా బంగారం ఉన్నా ఏమన్నా అంతమందిలో ఏముందనేది తేలిపోదు. ఇప్పుడే మేము అక్కడ పోగానే గుప్పమంది డబ్బులు దొరికినాయి, కట్టల కట్టలు ఇంకా ఉన్నాయని చెప్తా ఉన్నాం.
వాస్తవంగా అలాంటిది ఏమైనా ఉంటే అది వాడు ఎట్లా జైలుకి పోతాడు, వాడి మీద ఏదో 302 కేసు పెట్టినట్టు తెలిసింది. మరి వాడు ఎట్లా జైలుకి పోతాడు కాబట్టి ఆ డబ్బులు బంగారం వెండి ఏముందో అది కుటుంబ సభ్యులకి ఇచ్చే దాంట్లో ప్రభుత్వ అధికారులు కూడా సహకరించాలని మేము కోరుతా ఉన్నాం. ఆ వైపు ఆలోచన చేసి ప్రజలకి ఇప్పుడు నష్టపోయిన కుటుంబాలు రెండు కుటుంబాలు కూడా న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.